హాయ్ అండి, welcome to Ramappa Dwarpu channel. ఇప్పుడు వేములవాడ నేను రూమ్ ఖాళీ చేసేసి మనం ఎక్కడికి Warangal వెళ్ళిపోతున్నాం. Warangal లో ఇంకొక ప్లేస్ ఉంది, అది కూడా చూసుకుని రాత్రి ట్రైన్ అన్నమాట ఎక్కేసి మళ్ళీ వైజాగ్. ఓకేనా? మళ్ళీ ఎక్కడ అంటే మళ్ళీ ఏ ప్లేస్కి వెళ్తామో బస్సు ఎక్కుతాము. బస్సు ఎక్కి Warangal లో దిగిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామన్నది మళ్ళీ మీకు నేను అప్డేట్ ఇస్తాను. ఓకేనా? అంతవరకు బాయ్, మళ్ళీ అక్కడ కలుద్దాం.
తెల్లారిగట్లే బస్సు ఎక్కేసామండి. అందుకోసం నేను బస్సు ఎక్కిన తర్వాత తెల్లవారు లేచిపోయాం కదా, అందుకోసం బస్సులో ఎక్కి పడుకున్నాను. లేచిన తర్వాత Warangal వచ్చేసింది. Warangal దగ్గర ఈ వీడియో తీసాను అనమాట. Warangal బస్సులో వచ్చేసాము. కానీ అండి బస్సులు మాత్రం ఖాళీ ఉండట్లేదు, జనాలు ఉంటున్నారు. బాబా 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 చాలామంది ఉంటున్నారు, అంటే లేడీస్ ఎక్కువ మంది ఉంటున్నారు. మళ్ళీ మేము రైల్వే రిటైరింగ్ రూమ్ బుక్ చేసుకున్నామండి. మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోవాలి కదా 6ంటికి. ఇది బుక్ చేసేసుకుంటే మళ్ళీ అక్కడే రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కేయచ్చు కదా అని అక్కడే బుక్ చేసుకున్నాం. అదేంటంటే ఇక్కడి నుంచి మనకు రామప్ప దేవాలయానికి బస్సులు అస్సలు లేవండి. ఒకటో రెండో బస్సులు ఉన్నాయి. అది కూడా చాలా దూరం వెళ్ళి ఒక ఊర్లో ఆపేస్తాడు. చాలా దూరం నుంచి మళ్ళీ ఏ ఆటో పట్టుకుని వెళ్ళాలన్నమాట. అందుకోసం మేము ఒక ఆటో అతన్ని బుక్ చేసుకుందాం అని ఆలోచిస్తున్నాం అనమాట. ఒక ఆటో అతన్ని మాట్లాడుకున్నాం. అతను ఒక ప్లేస్లో ఆపాడు, టిఫిన్ల కోసం ఆపమంటే అక్కడ టిఫిన్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాం.
కాటన్ మిల్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇదిగో పత్తి కూడా రోడ్డు మీద చూడండి, పత్తి అంతా పడిపోయింది.
నల్లరాగడి నేల కదా, పచ్చిపోతుంది. Century mattress company
mattress company ఇది ఒకటి.
అది, సెంచరీ మ్యాట్రస్.
ఇక్కడ ఎక్కువగా మొక్కజొన్న పంట, నాకు మిర్చి పంట ఎక్కువ కనపడింది అనమాట. రామప్ప గుడికి వెళ్తున్న దోవలో అనమాట ఇదంతాను. అది కూడా ఒక దగ్గర ఆపి ఫోటోలు కూడా తీసుకున్నాం మేము.
ఎట్టకేలకు సుదీర్ఘ ప్రయాణం తర్వాత మనం రామప్ప టెంపుల్కి వచ్చేసాం. బయట ఇలా ఉంది. మీరు ప్రిఫర్ కార్ అయినా ఏదైనా ప్రిఫర్ చేయండి. బస్సులో వస్తే మాత్రం చాలా దూరం నడవాల్సి వస్తుంది. బస్సులు ఇక్కడికి అవైలబుల్గా లేవు.
ఆ పలక మీద రాసి ఉంచుతారు కదా, ఆ దేవాలయాన్ని ఎప్పుడు కట్టారు ఏంటి అదంతా అనమాట. మీరు పాజ్ చేసుకుని మొత్తం చదువుకోవచ్చు. ఇలాంటి గుళ్ళు పాతకాలం చాలా ఏళ్ల కాలం కాబట్టి మనం చూడాలి.
కాకతీయుల స్తూపం ఉంది ఇక్కడ.
చిత్తాలు వాళ్ళన్నీ అలా పేర్చేసి
ఇదే స్తూపం. ఇదిగో ఇది గుడి. నాలుగు పక్కల మెట్లున్నాయి. ఇది ఈ గుడికి. ఇది ఊరికనే కూర్చున్న ప్రదేశం. అది
అది చూడు.
బాగుంది. Warangal కి చాలా దూరంలో ఉన్న కొంచెం శ్రమించి వచ్చినందుకు చూడదగ్గ ప్రదేశం అనిపిస్తుంది. ఇటు రామప్ప అదే శివుడు ఉన్నాడు. ఇక్కడ నందీశ్వరుని పెట్టారు. ఇక్కడ చూడండి శిలలు భలే ఉన్నాయి.
ఆ చిన్న చిన్న ఇది కూడా ఎంత బాగా చెక్కారంటే అది నేను మాట్లాడలేకపోయాను అనమాట. అలా ఉండిపోయాను అది చూసుకుంటూ, మీకు చూపిస్తూ. నేను ఎంజాయ్ చేయాలి, మీకు కూడా చూపించాలి అన్న ఇది అనమాట నాకు తాపత్రయం.
ఇది దాటి వెళితేనే శివుడు వస్తాడు. ఆలయం అంత బాగుంది. ఇక్కడ కూడా శివపార్వతులు, వినాయకుడు చాలా ఉన్నాయి ఇక్కడ. శిల్ప సంపద.
వీడియో తీయాలి ఇక్కడ రౌండ్.
గుడి లోపల ఇదంతా. అక్కో దేవుడు భలే ఉందండి. ఈ రాళ్ళను చూడండి ఇలాగే ఉంచేసారు. ఈ రాళ్ళు అలాగే ఉన్నాయి,
కాళ్ళు పోయి పేర్చారు, మా పేర్చారు.
ఇటు అలాగే ఉంచేసారు. పేర్చినవి కూడా. చెక్కిన శిలలు చూడండి, ఆ భంగిమలు, శిలలు, ఆహా, వాయిద్యకారులు, ఆ శిల్పాలు చెక్కినందుకు అంతంత చిన్నవి ఆ స్తంభం మీద. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల కాలం నాటివి కదా, చాలా బాగుంది. ఇది చూడండి బయట నుంచి భలే ఉంది. అక్కడ పైన గోపురం మీద చూసారా ఎలా చెక్కారో, ఇలా పైన ఇక్కడ కనపడుతుందా మీకు? అయ్యో అలా అదిగో భలే ఉంది.
వాయిద్యకారులు అందరూ బాగానే ఉంది. చూస్తూ ఆస్వాదిస్తూ ఉంటే చాలా బాగుంది. దాన్నే వీడియో కింద చిత్రీకరించి మీకు అందరికి అందిస్తుంటే ఇంకా ఇంకా బాగుంది అన్నమాట. మనం వచ్చిన దోవదుగో బయటికి. ఇది సభా ప్రాంగణం ఏదో, వెళ్దాం.
కొట్టలేక
ఆ అసలు రాయి అది, ఈ తర్వాత ఈ రాయిని పెట్టారు, నల్ల రాయి కొత్తది, ఆ రాయిని పెట్టారా?
అయిపోయింది. కాదు కాదు, ఈ నల్లరాయే మొదలది. అయిపోతే ఆ రాయి పెట్టారు.
అవును, నంది కూడా అదే రాయిలో ఉంది బాబు.
నంది కూడా అదే రాయి కాదు. ఇచ్చు నంది మూతి పోయింది.
అయ్యయ్యో,
ఎప్పుడుదో నంది ఇంత క్లోజ్గా నందిని ఫోటో తీసుకోవచ్చు ఇప్పుడు కావాలంటే. ఇగో ఎంత ఇగో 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 రమణ రమణ చూడు చూడు చూడు
ఇక్కడ కూడా శివుడు.
ఇందాక మీకు ఒక ప్లేస్ చూపించి ఇది కూర్చునే ప్లేస్ అన్నాను కదా, కాదండి, ఇక్కడ కూడా శివుడు ఉన్నాడు.
చూసారా, అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇందాక అది చూసాం కదా, ఇక్కడి నుంచి ఆ గోపురం, అందులో ఒక శివుడు, ఇందులో ఒక శివుడు.
నంది ఎంత క్లోజ్గా.
రాణులు దీంట్లో, రాజులు దాంట్లో పూజలు చేసుకునేవారేమో.
Granite right.
చూడండి ఇక్కడ గుంటలు ఎలా పడిపోయాయి, రాయి కూడా అరిగిపోతుంది అనడానికి ఇదే సాక్ష్యం. ఇక్కడ ఇదిగా ఉంది, ఇక్కడ ఇదిగా ఉంది. ఏనుగు అనమాట, షేప్ అలా అయిపోయింది. ఫ్రంట్ నుంచి ఏనుగు. అస్తమానం ఇక్కడ బాగులు చేస్తున్నారు, అక్కడ దులుపుతున్నారు, అక్కడ వర్క్ చేస్తున్నారు నందీశ్వరుడి దగ్గర. ఇక్కడ బాగానే వస్తున్నారు ఇక్కడికి.
బస్సు వచ్చిందండి, ఆ బస్సులో దిగారు వీళ్ళందరూ, చాలా పెద్దవాళ్లే, వచ్చి చూసి వెళ్తున్నారు ఆ గుడి.
ఈ మెట్లు చూడండి, ఒక్కొక్కటి చాలా ఎత్తుంది.
ఇక్కడ నుంచి
అదిగో కనబడిందా మీకు?
మోకాలు మెట్లు
మోకాలు పర్వతంలాగా అంతంత మెట్లు అనమాట. చాలా పెద్ద మెట్టు. ఆ రాయి అంతటినే ఒకటి పేరు చేశారు అక్కడ, అంత పెద్ద మెట్టు. ఒక నందీశ్వరుడు, అది కూడా పెద్ద పెద్ద మెట్లు ఉన్నాయి. ఇక్కడ శివలింగం ఉంది, ఏనుగు
విరిగిన ఏనుగు కాలు తొండం విరిగిన ఏనుగు
అలా నుంచోబెట్టారు పాపం. విందా అది ఆ మూల చూడండి, అదంతా పడిపోతుంది.
చెరువు ఉండేది.
ఇంకా ఇదేదో ఉండేది, అవన్నీ పడిపోయాయి అన్నమాట ఇలాగ. ఇదిగో ఇది కూడా పడిపోతుంది. ఎన్ని ఏళ్ళ కాలం నాటివండి ఇది. ఈ సంపదను మళ్ళీ మనం కాపాడుకోవడం తప్పితే మళ్ళీ ఏం చేయలేం, మళ్ళీ మళ్ళీ తెచ్చుకోగలమా? ఆ కాలం నాటి సంపద పూర్వం పూర్వం అనుకుని ఇప్పుడు మళ్ళీ వెండి ఇత్తడి, మట్టి, రాగి అన్నీ వాడుతున్నారు. అలాగే ఇవి కూడా పాతకాలం సంపద. ఇది కాపాడుకోవడం మన బాధ్యత.
శివుడు
శివాకారం.
పోయింది, కంప్లీట్గా పోయింది.
కృష్ణమూర్తి మన దీంట్లో ఉంది చూడు.
ఆకారాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అది మనకి ఆ శిల్పకారుడి ప్రతిమ అదంతా చెక్కిన
కాకపోతే ఇది ఇదంతా అవును, ఇప్పుడు అన్నింటికి చాలా మంచి వ్యూ వస్తుందమ్మా.
పడిపోయిన కోటలాగా ఉండేదాన్ని అన్నిటినీ ఇలా పెట్టేసి చూడండి అలా ఉంచేశారు ఇక్కడే. మళ్ళీ ఎప్పుడో నిలబెడతారో ఏదో చేస్తారు.
ఇంక నిలబెట్టరు, ఇంక అంతే. అలా
ఆ పక్కనే ఆనుకుని ఇది ఉందన్నమాట. గేట్ వేస్తారు, ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. అది కూడా బయట నుంచి చూసేసి వచ్చేసాం అనమాట. పడిపోతూ ఉంది, దాన్ని కాపాడుతున్నారు అలా.
ఏడు సారక్క
సారక్క దేవత ఉన్నదంట. ఆవిడ సారక్క, ఈవిడ సమ్మక్క. ఇది
గిరిజనుల సంప్రదాయం.
ఇక్కడ కూడా ఉంది ఒకటి. ఈ రెండు అన్నమాట. ఇక్కడ మేము వస్తున్న దోవలో ఇది ఉందన్నమాట. ఇక్కడ చెప్తున్నారు వీళ్ళు ఏంటంటే అగ్రంపాడులో పుట్టింది సమ్మక్క సారక్క, ఇక్కడే పుట్టారు, కానీ తర్వాత జంగిల్కి వెళ్ళిపోయారు అని చెప్పారు.
ఇది సమ్మక్క సారక్క అగ్రంపూడ్ అనమాట. ఆ గ్రామంలో ఉన్నారనమాట. ఇక్కడ చూసారా, ఇది ఏంటంటే ఎడ్ల బండి చూడండి, ఇప్పటికీ వీళ్ళు వాడుతున్నారు. మన ఏరియాలో ఎక్కడైనా మీరు చూసారా? చూస్తే నాతో కామెంట్ సెక్షన్లో వచ్చి మాట్లాడండి.
మొక్కజొన్న తోట దగ్గరికి వచ్చాం. మొక్కజొన్న తోట దగ్గర ఆపమంటే ఇటు సైడ్ ఎక్కువగా ఉన్నాయి మొక్కజొన్న తోటలు. ఇక్కడ ఆపారు. బాగుంది మొక్కజొన్న తోట. చూపిస్తాను మొక్కజొన్నలు మీకు, భలే వచ్చాయి చూడండి. కంకిలు సరే, కంకి ఒక్కదానికి చిన్న మొక్కకు కూడా కంకిలు రెండు రెండు వస్తున్నాయి. ఒకదానికి
జమకోతలు ఉన్నాయన్నమా
వచ్చాయి.
ఇలా అదే.
అయిపోయిందండి. Warangal నుంచి దూరంగా వెళ్ళి రామప్ప దేవాలయం చూస్తాం. వస్తూ వస్తూ మొక్కజొన్నల తోటలో ఫోటోలు దిగి మొక్కజొన్న తోటని ఎంజాయ్ చేస్తాం. మరి ఫుడ్ పడాలి కదా టైంకి. వచ్చాక 2 అయిపోయింది మేము వచ్చే టైంకి, Warangal వచ్చే టైంకి. ఆటో అతన్ని అక్కడే హోటల్ దగ్గర దింపేయి అంటే ఈ హోటల్ దగ్గర దింపేశాడు. ఈ హోటల్లో అన్నపూర్ణ మెస్ అనమాట ఇది. ఈ హోటల్లో కూర్చుని మీల్స్ చెప్పేసుకున్నాం ఇద్దరం చెల్లొకటి. మేము వెళ్ళిన దగ్గర నుంచి మీల్స్ ఒక్కరోజు కూడా తినలేదు కదా, అందుకే ఈరోజు చేసేసాం మీల్స్. బాగానే ఉందండి ఇక్కడ అన్నపూర్ణ మెస్ ఫేమస్ అంట Warangal లో, రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉంది. ప్రమోషన్ కాదండి ఓయ్, ఇది మామూలుగా నా రివ్యూ చెప్తున్నాను అంతే. రైల్వే స్టేషన్ దగ్గరే కదా, భోజనం చేసి మళ్ళీ రూమ్కి వెళ్ళి బాగా రెస్ట్ తీసుకుని 6ంటికి రూమ్ ఖాళీ చేసి స్టేషన్లో కూర్చున్నాం. Warangal ట్రిప్ 3 రోజులు చాలండి, మనం అన్నీ చూసేయచ్చు. చుట్టుపక్కల మేము యాదగిరి కూడా వెళ్ళొచ్చేసాము.
ఇంకో రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఇంకా కూర్చున్నాం. 6 నుంచి 8ంటికి మన 8:30కి మా ట్రైను. అప్పుడు ఒక అరగంట కూడా లేట్ అయింది. బయటకు కూర్చున్నాం, దోమలు కుట్టేస్తున్నాయి. అప్పుడు వెయిటింగ్ హాల్ ఉందని తెలిసి, వెయిటింగ్ రూమ్ ఉందని తెలిసి అక్కడికి వెళ్ళి కూర్చున్నాము. చాలాసేపు కూర్చున్న తర్వాత మళ్ళీ ట్రైన్ లేట్ కదా, అప్పుడు వచ్చాక ఎక్కి పడుకున్నాం. అవునండి, ఇంకో పని చేస్తాం మధ్యలో. మా వారు బయటకు వెళ్ళి నేను ఇక్కడ కూర్చుంటే టిఫిన్ తీసుకొచ్చారు, తినేసా. తినేసి ట్రైన్ ఎక్కాక పడుకోవడమే కదా అందుకని అప్పుడు ట్రైన్ వచ్చింది. కాసేపటికి ట్రైన్ ఎక్కి పడుకున్నాం. ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసి పడుకోవడమే. పొద్దున్నే మన వైజాగ్లో దిగిపోదాం, ఓకేనా? వచ్చేసామండి వైజాగ్. ఇంకేంటంటే ఇంతట్లో మీరు ఏం చేయాలి మరి? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి. ఎంత బతిమాలుతున్నానో చూసిన వాళ్ళైనా ఒక లైక్ ఇవ్వట్లేదు. చూసిన వాళ్ళు కూడా ఒక లైక్ ఇస్తూ వెళ్ళండి రా బాబు, మీ సొమ్మేం పోతుంది. సరే అయితే మరి మళ్ళీ మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.